టాయిలెట్ వ్యవస్థ మెరుగుపరచాలని చెప్పేసి ఒకటి పూర్తిగా కూడా నిరుపయోగం అయిపోయింది, దాన్ని మార్చమని చెప్పడం జరిగింది. అదే రకంగా ఇక్కడ కూడా మంచినీటి వ్యవస్థ కోసం డిఎం గారు కూడా చెప్పారు. మనకి ఆర్ఓ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని శాంక్షన్ చేశారో త్వరితగతిని పూర్తి చేయించమని చెప్పాం. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి వచ్చేటువంటి పైప్ లైన్స్ మొత్తం కట్ అయ్యి ఉన్నాయి, అవి కూడా త్వరగా చేయించమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రకంగా డిపోలో ఉన్నటువంటి ఆ ప్రయాణికులతో కూడా నేను నేరుగా ముచ్చటించాను. ముచ్చటించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, క్లీనింగ్ విషయంలో ఇంకా కొంచెం పా నీట్గా పెట్టుకొని మనం ఈ యొక్క దీంట్లో జాగ్రత్త చేయమని చెప్పి కూడా వాళ్ళు కోరుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా నేను కాంట్రాక్టర్స్ని పిలిపించి కూడా వాళ్ళతో మందలించి ఇట్లా కాదు, రెగ్యులర్గా ఇంకా నీట్గా ఉండాలి. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు ప్రజలకు ఒక యాప్ ఇచ్చాడు. ఏ డిపోలో ఉన్నటువంటి వాళ్ళైనా నేరుగా ముఖ్యమంత్రికి వెళ్ళిపోతుంది ఆ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్. వారు ప్రతి వారంలో ఒక గంట ఆర్టీసీ గురించి కూడా రివ్యూ చేస్తున్నారు, రేటింగ్ తీసుకుంటున్నారు. కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేయడానికి కోసం మా అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తున్నాం.